కొన్ని సందర్భాల్లో మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు ఎలా ఉంటాయంటే నిస్సహాయ స్థితిలో ఉండేటువంటి పరిస్థితులు ఉంటాయన్నమాట. ఏ విధంగా మనకి ఏ నిరీక్షణ లేదు అన్నటువంటి పరిస్థితులు ఉంటాయి. అవి మనం చాలా కృంగదీస్తే, మనం చాలా బెంబేలెత్తించి మనల్ని భయక్రాంతులకు గురి చేసే పరిస్థితులు కూడా ఉంటాయి. మనము మన చుట్టూ వింటున్నటువంటి ఆ విషయాల గురించి తెలుసుకున్నప్పుడు, సమాచారాలు తెలుసుకున్నప్పుడు ఎలా ఉంటాయంటే పరిస్థితుల్లో, ఆ ఉదాహరణకు ఈ మధ్యకాలంలో ఒక ఫ్లైట్ యాక్సిడెంట్ అయ్యింది భారతదేశంలో. Air India flight one seventy one ప్రయాణంలో టేక్ ఆఫ్ అయినటువంటి కొన్ని సెకండ్స్లోనే అది ప్రమాదానికి గురైనటువంటి పరిస్థితులు చూస్తున్నాం. ఎన్నో ఆశలతో ఎక్కినటువంటి వారు, ఎన్నో ఆశలతో ప్రయాణం ప్రారంభించిన వారు, ఇంకా పక్కన ఉన్నటువంటి మెడికల్ కాలేజ్లో భోంచేయడానికి కూర్చున్నటువంటి వారు, వారి ప్రాణాలు కోల్పోతున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. సుమారుగా రెండు వందల డెబ్బై నుంచి మూడు వందల మందికి పైగా ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. ఇలాంటివన్నీ కూడా మనం వింటున్నప్పుడు లైఫ్ is so unpredictable అనిపిస్తుంది. ఎప్పుడు ఏం జరుగుతుందో మనకు తెలియదు. మనకు అలాంటి పరిస్థితులన్నింటిలో కూడా మనం ఎంతో ఆందోళనకు గురవుతాం, భయక్రాంతులు అవుతూ ఉంటాం అన్నమాట. కానీ మనం ఒక విషయం ఆలోచించాలి. రేపేం జరుగుతుందో మనకు తెలియనప్పుడు, రేపేం సంభవిస్తుందో మనకు తెలియనప్పుడు మనలో ఉండాల్సింది ఏంటంటే ఒక నిరీక్షణ ఉండాలి. ఉదాహరణకు మనం నిద్రపోతున్నప్పుడు ఉదయం లేస్తామనేటువంటి ఒక నిరీక్షణతో మనం అలారం పెట్టుకుంటాం. రేపు లెగమని తెలిస్తే ఎంత భయంకరంగా ఉంటుందండి. కానీ మన జీవితంలో ఆలోచన చేసినప్పుడు అలాంటి భయాలకి, అలాంటి ఆందోళన మనం గురవ్వకుండా దేవుని యందు మన నిరీక్షణ కలిగి ఉండాలి. అందుకే కీర్తనకారుడు నలభై మూడవ సంకీర్తన ఐదవ వచనం తెలియజేసిన మాట ఏంటంటే, నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు, దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయన నా రక్షణకర్త, నా దేవుడు. చూడండి, మనము మన జీవితంలో ఇలాంటి సమాచారాలు వింటున్నప్పుడు, ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నప్పుడు మనం కృంగిపోకుండా, మనం వేదన చెందకుండా, మనలో మనం ఆందోళన పడకుండా దేవుని మీద మనం నిరీక్షణ ఉంచాలి. ఎందుకంటే దేవుని యందు మనం ఉంచినటువంటి నిరీక్షణ మనం సిగ్గుపరచదని రోమపత్రిక ఐదవ అధ్యాయంలో ఐదవ వచనంలో మనం చూస్తూ ఉంటాం. కాబట్టి దేవుని యందు మనం నిరీక్షణ ఉంచి మన జీవితంలో ముందు కొనసాగేటువంటి వారుగా మనం ఉండాలి.